నమస్కారం, శారదా ఫ్యాషన్స్కి అందరికీ స్వాగతం. మంది బ్యూటీ పార్లర్ బొటిక్ అండి, కొండపల్లి విజయవాడ దగ్గరలో. నంబర్ వచ్చి స్క్రీన్ మీద ఉంది. ఇవాళ మన పార్లర్లో కస్టమర్కి స్టెప్ కటింగ్ చేస్తున్నాను. ఈవిడ హెయిర్ వచ్చేసి చాలా పల్చగా ఉంది, కొంచెం వాల్యూమ్ వచ్చేలాగా చెయ్యక్కంది. స్టెప్ కటింగ్ చేస్తే బాగా వాల్యూమ్ వస్తుంది. ఫస్ట్ ఇలా హెయిర్ని బాగా స్ట్రైట్గా దువ్వేసి కింద you cut చేయాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండు స్టెప్స్, పైన ఒక స్టెప్పు కింద ఒక స్టెప్ తీసి మళ్ళీ లైట్గా కింద యూ చేయాలి. యూ చేసేసిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టెప్ తీసుకొని ఫస్ట్ స్టెప్లో కలిపి నైంటీ డిగ్రీ యాంగిల్లో తీసుకుంటూ కట్ చేస్తూ నాచింగ్ ఇస్తూ ఉండాలి. ఈ కటింగ్ అంతా డిగ్రీస్ మీద డిపెండ్గా ఉంటుందండి. Ninety degree angles, forty five degree angles angles తీస్తే ఆటోమేటిక్గా వాల్యూమ్ వచ్చేస్తుంది. పెద్ద విచిత్రం అని ఏం కాదు, ఇది ఎవరైనా నేర్చేసుకోవచ్చు. ఇలాగ మిక్స్ చేస్తూ గైడ్ లైన్ తీసుకుంటూ కట్ చేస్తూ నాచింగ్ చేయాలి. మీకు కూడా బ్యూటీ పార్లర్ కోర్సు అలాగే బొటిక్లో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు కావాలంటే మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఆల్రెడీ ఒక బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. మీరు నేర్చుకోవాలనుకుంటే మన సరౌండింగ్ వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన దగ్గర ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సు అలాగే బ్యూటీ పార్లర్ కోర్సు రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఈ విధంగా నోచింగ్ చేయాలి. నోచింగ్ చేస్తే వాల్యూమ్ చూసారు ఎలా వచ్చిందో, స్టెప్స్ అంతా నీట్గా వచ్చింది. ఇలా మొత్తం ప్రతి లేయర్ తీసుకుంటూ నైంటీ డిగ్రీ అయినా లేకపోతే ఫార్టీ ఫైవ్ డిగ్రీ అయినా మనకి ఎంత స్టెప్ కావాలో దాన్ని బట్టి డిగ్రీస్ మార్చుకుంటూ ఉండాలి. మొత్తం దీని మీద కేలంతా డిగ్రీస్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కొంచెం మీకు పార్లర్ ఐడియా ఉంటే ఈజీగా అర్థమైపోతుంది. లాస్ట్లో ఇంకొకసారి యూ చేసేసుకోవాలి ఈ విధంగా లైట్గా. ఇప్పుడు బ్లో డ్రై ఇచ్చేద్దాం. బ్లో డ్రైకి మళ్ళీ ఇలాగ స్టెప్స్ తీసుకోవాలి. పైన ఒక స్టెప్స్, కింద ఒక స్టెప్ పిన్అప్ చేసేసుకోవాలి. కోంబ్ వచ్చేసి దీనికి టైల్ కోంబ్ వాడాలండి. కాకుంటే కస్టమర్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి ఆవిడ కోంబే తెచ్చుకుంది, పార్లర్ కోంబ్ అందరికీ వాడతామనేసి. ఈ కోంబ్తో కొంచెం కష్టంగా ఉంది. టైల్ కోంబ్ తీసుకోండి, చాలా సూపర్గా వస్తుంది లేయర్స్. మీరు కూడా ఇలాంటి కోర్స్ నేర్చుకోవాలి, ఒక పార్లర్ ఓపెన్ చేయాలి, ఒక బొటిక్ ఓపెన్ చేయాలి అని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి లేట్ అవ్వకుండా వెంటనే మెసేజ్ చేసేసేయండి. బాకీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. ఈ విధంగా రోల్ చేయాలి బ్లో డ్రైతో. ఫస్ట్ లేయర్ వచ్చేసి డౌన్ డైరెక్షన్లో చేశాను, సెకండ్ లేయర్ వచ్చేసి అప్ డైరెక్షన్లో, థర్డ్ డైరె థర్డ్ లేయర్ కూడా అప్ డైరెక్షన్లో చేస్తున్నాను. చేసిన తర్వాత ఫైనల్ లుక్ చూడండి, ఈ విధంగా సూపర్గా వస్తుంది. మన వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాగా నచ్చింది అనుకోండి ఓ లైక్ చేయండి. చూడండి ఈ విధంగా సూపర్గా వచ్చింది. Last final look, final pic కూడా చూడండి ఎలా ఉందో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.